మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మనం శారీరక ఆరోగ్యం కోసం అనేక రకమైనటువంటి వ్యాయామాలు చేస్తూ ఉంటాం. అయితే ఒకరు ఒక సందేహాన్ని వాళ్ళు వెళ్ళబుచ్చారు. జిమ్ చేస్తే ఎలా ఉంటుందండి, యోగా చేస్తే ఎలా ఉంటుంది, ఈ రెండింటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, దాని గురించి ఒకసారి చెప్పగలరు అని. జిమ్ చేయడం కూడా మంచిదే, ఎందుకంటే ఏది చేయకుండా ఉండడం కూడా ఏదో ఒకటి చేయడం బెటర్ కాబట్టి. జిమ్ చేస్తే కండరాల యొక్క సామర్థ్యం పెరుగుతుంది. పర్టికులర్ ఐటమ్స్ చేయడం ద్వారా పర్టికులర్ కండరాలు బాగా బిల్డ్ అవుతూ ఉంటాయి. ఉదాహరణకి ఒక బైసప్స్ చేయాలంటే వాళ్ళు డంబల్స్ ఏ విధంగా చేయాలా, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అవన్నీ కూడా ఉంటాయి. తద్వారా ఆ పర్టికులర్ మజిల్ బాగా డెవలప్ అవుతూ ఉంటుంది. యోగా చేయడం ద్వారా తన యొక్క వెయిట్నే ఆధారంగా చేసుకొని కొన్ని ఆసన భంగిమలో ఉండడం ద్వారా బాడీ ఇంటర్నల్ ఆర్గాన్స్ పైన ఆరోగ్య శక్తి బాగా పెరుగుతుంది. కండరాల మధ్య మంచి ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. బలం పెరగడంతో పాటుగా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. జిమ్ చేస్తే బాడీ స్టిఫ్ అవుతుంది. స్టిఫ్ అయిపోయి కండరాల బలం పెరుగుతుంది, కానీ అవసరానుకూలంగా వాళ్ళకి ఆ ఫ్లెక్సిబిలిటీ ఉండదు. యోగా అలా కాదు, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ముందుకు వంగాలన్నా వెనక్కి వంగాలన్నా, చెయ్యి వెనక్కి వంగాలన్నా చాలా ఫ్రీగా ఉంటుంది. బాడీలో చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. జిమ్ చేయడం ద్వారా కూడా శారీరక కండరాల బలోపేతం అయితే, యోగా చేయడం ద్వారా మరి మైండు, బాడీలో ఉన్న కండరాలు, నరాలు, బ్యాలెన్సింగ్, ఇన్ని ఇంప్రూవ్మెంట్స్ అనేటటువంటివి ఉంటాయి. ముఖ్యంగా mind balancing, body and mind coordination, అదేవిధంగా కాన్సన్ట్రేషన్, స్ట్రెస్ రిలీఫ్ అనేటటువంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి జిమ్ చేస్తే దానికి ఉండాల్సినటువంటి ప్రాముఖ్యత దానికి ఉంటుంది, యోగా చేయడం ద్వారా దీనికి ఉండాల్సినటువంటి ప్రాముఖ్యత దీనికి ఉంటుంది. సో దేనికి ఉండాల్సినటువంటి ప్రాముఖ్యత దానికి ఉంటూ ఉంటుంది. కాబట్టి జిమ్ చేస్తూ కూడా యోగా చేస్తే మంచి ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. శారీరక సౌష్ఠవంతో పాటుగా ఎదుగుతున్న కొద్ది, వయసు పెరుగుతున్న కొద్దీ మరి బాడీ ఫ్లెక్సిబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా బ్యాలెన్సింగ్ చాలా ఇంపార్టెంట్. తద్వారా మైండ్ రిలాక్సేషన్ కూడా చాలా ఇంపార్టెంట్.
అదేవిధంగా బాడీ అండ్ మైండ్ కోఆర్డినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక పూట జిమ్ చేసుకుంటూ ఒక పూట యోగాసనాలు చేసుకుంటూ ఉండొచ్చు. జిమ్ చేసిన వాళ్ళు యోగా చేయకూడదని అట్లా ఏమీ లేదు. ప్రతిరోజు కూడా చక్కగా ఒక గంట జిమ్ చేసుకుంటూ ఒక గంట యోగాసనాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, మెడిటేషన్ చేసుకుంటూ ఉంటే మరి చాలా రకాలైనటువంటి బెనిఫిట్స్ వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఇటు శరీరంలో అన్ని కండరాలు, శరీరంలో అన్ని ఆంతరాంగికమైనటువంటి అవయవాలు, శరీరంలో అన్ని రకాలైనటువంటి నరాలు, శరీరంలో వివిధమైనటువంటి అన్ని అవయవాల ఆర్గాన్స్ పైన లైఫ్ స్పాన్ పెంచడంలో, ఆరోగ్య శక్తిని పెంచడంలో, ఏకాగ్రతను పెంచడంలో, మెమరీని పెంచడంలో, స్ట్రెస్ను తగ్గించడంలో ఈ యోగా యొక్క ప్రాముఖ్యత చాలా ప్రభావాన్ని కలిగజేస్తూ ఉంటుంది. జిమ్ములో వాళ్ళు ఏ పర్టికులర్ అయితే ఒక ఇది చేస్తున్నారో ఒక మజిల్ మీద, ఆ పర్టికులర్ మజిల్ మాత్రమే బిల్డ్ అవుతూ ఉంటుంది. కానీ యోగా అలా కాదు. కొన్ని నిల్చుని చేసే ఆసనాలు ఉంటాయి ప్రతిరోజు, కొన్ని కూర్చొని చేసే ఆసనాలు ఉంటాయి, కొన్ని సుపైన్ పోస్చర్లో వెల్లకల్లా పడుకొని చేసే ఆసనాలు ఉంటాయి, కొన్ని బోర్లా పడుకొని చేసేటటువంటి ఆసనాలు ఉంటాయి. సో వాళ్ళ యొక్క శరీరం యొక్క వెయిట్నే ఒక భంగిమలో సుమారుగా 20 నుంచి 30-40 సెకండ్లు ఆ స్థితిలో ఉండడం ద్వారా ఇది ఇంకా కష్టతరమైనటువంటి. బయట బరువుని ఎత్తడం చాలా సులభం, కానీ తన యొక్క శరీరాన్ని బరువునే తాను బ్యాలెన్స్ చేస్తూ ఉండడం అనేటటువంటిది చాలా ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు భుజంగాసనం చేస్తే ఇది మెడ కండరాలపైన, థైరాయిడ్ గ్రంథి పైన, ఛాతి కండరాలపైన, ఊపిరితిత్తులపైన, వెన్నెముక పైన, పొట్ట పైన ప్రభావం కలుగజేస్తుంది. ఒక శశాంకాసనం వేస్తే తొడల కండరాలపైన, కాళ్ళ యొక్క పిక్కలపైన, చీలమండలపైన, వెన్నెముక పైన, మరి పొట్ట కండరాలపైన, ప్యాంక్రియాస్ పైన, జీర్ణాశయం పైన ఒక ఆసనం ఇన్నింటి మీద ఎట్ ఏ టైం ప్రభావం కలుగజేస్తూ ఉంటుంది. అలాగే ఉష్ట్రాసనం చేస్తే ఇది థైరాయిడ్ గ్రంథి పైన, మెడ యొక్క నెక్ కండరాలపైన, వెన్ను కండరాలపైన ఇవి పూర్తి ప్రభావం కలుగజేస్తుంది. అంటే ఒక ఆసనం ఎన్ని రకాలుగా ప్రభావం కలుగజేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి దేనికి ఉండాల్సినటువంటి దాని ప్రాముఖ్యత ఉంటుంది. సో అందులో భాగంగా ఇప్పుడు కొన్ని ఆసనాలు మనం సులభంగా ఏ వయసు వాళ్ళైనా చేసుకోగలిగినటువంటి ఆసనాలు వీరభద్రాసనం, ఊర్ధ్వహస్తాసనం టు పాదహస్తాసనం ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. ఊర్ధ్వహస్తాసనం టు పాదహస్తాసనం ఇది ముందుగా స్టాండింగ్ పొజిషన్లో నిల్చొని నమస్కార స్థితిలో ఉన్న తర్వాత మీరు ముందుగా ఊర్ధ్వహస్తాసనం శ్వాసను తీసుకుంటూ హ్యాండ్స్ వెనక్కి రైట్ చేస్తూ వెనక్కి వంగి మళ్ళీ శ్వాసను విడిచిపెడుతూ ముందుకు వంగాలి. పాదాలను తాకి మరలా శ్వాసను తీసుకుంటూ వెనక్కి రావాలి.
అలా పూర్తిగా శ్వాసను విడిచిపెడుతూ ముందుకు వంగాలి. కంటిన్యూ. 1 2 3 4 5 రిలాక్స్. నమస్కార స్థితి. ఈ విధంగా 10 నుంచి 20 సార్లు చేయవచ్చు. అదేవిధంగా వీరభద్రాసనం. రెండు కాళ్ళని ఒక 2 ఫీట్ డిస్టెన్స్లో ఉంచుకోవాలి. ఇప్పుడు కుడి కాలు యొక్క పాదాన్ని కుడివైపుకి తిప్పి కుడి యొక్క మోకాలను బెండ్ చేసి ఇప్పుడు రెండు చేతులను పైకి లేపి రెండు అరచేతులను తాకించి నమస్కార స్థితిలో ఉంచి ఎడమకాలు స్ట్రైట్గా ఉంటుంది, బ్యాలెన్సింగ్లో ఉండాలి. ఈ ఆసనం యవ్వన శక్తి పెంచడంలో, స్ట్రెస్ను తొలగించడంలో, బాడీకి బ్యాలెన్సింగ్ పెంచడంలో చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ రిలీజ్ చేసి కుడి మోకాలను రిలీజ్ చేసి అదేవిధంగా లెఫ్ట్ సైడ్ కూడా చేయాలి. ఎడమ మోకాలను బెండ్ చేసి బ్యాలెన్స్ చూసుకుంటూ రెండు చేతులు పైకి లేపి ఆసన స్థితిలో స్థిరంగా ఉండాలి. ఇప్పుడు హ్యాండ్స్ రిలీజ్ చేసి ఎడమ మోకాలను రిలీజ్ చేయాలి. చూసారు కదండి, ఈ ఒక్కొక్క ఆసనం బాడీలో ఇంటర్నల్ ఆర్గాన్స్ పైన చాలామందికి ప్రభావం కలుగజేస్తాయి. అయితే చాలామంది అనుకుంటుండొచ్చు, వీటిని కొద్ది లేదండి మేము వామప్లో చేస్తూ ఉంటామండి అనుకుంటుండొచ్చు. వామప్లో ఆ స్థితిలో ఉండరు. కానీ ఆసన పొజిషన్ అంటే ఏంటంటే ఆ స్థితిలో ఇంకా ఎక్కువసేపు ఉండగలడు. చేసి చూపించడానికి తక్కువ టైం మాత్రమే ఉంచాం. అలా కాకుండా దాంట్లో ఒక 60 సెకండ్స్ అట్లా 1 మినిట్ పైన ఇంకా అలా ఉండడం ద్వారా ఏమవుతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనం చేసినటువంటి వీరభద్ర ఆసనంలో తొడ కండరాల దగ్గర నుంచి వెన్ను భాగం పైన, మెడ కండరాల పైన, థైరాయిడ్ గ్రంథి పైన, ఛాతి కండరాల పైన, పొట్ట కండరాల పైన స్ట్రెచ్చింగ్ ఉంటుంది ఈ ఆసనం వల్ల. ఈ భాగాలన్నింటినీ కూడా స్ట్రెచ్చింగ్ చేసి ఎనర్జైజింగ్ చేయడంలో ఈ ఆసనం చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఊర్ధహస్తాసనం టు పాదహస్తాసనం, ఇది పూర్తిగా శరీరాన్ని అంతటిని కూడా వెనకాతల నరాల దగ్గర నుంచి మొదలుకొని డైజెషన్ సిస్టమ్ దగ్గర నుంచి మొదలుకొని ఇక పూర్తిగా బాడీకి ఫ్లెక్సిబిలిటీ తీసుకురావడంలో, పొట్టను తగ్గించడంలో, ఊపిరితిత్తుల పైన ఈ శ్వాసను తీసుకుంటూ శ్వాసను విడిచిపెట్టడం పైన ఈ ఆసనం యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆసనాలు చేయడం అనేటటువంటిది వివిధమైనటువంటి ఆర్గాన్స్ పైన చాలా ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. వాటి యొక్క ఆరోగ్య స్థాయిలను పెంచి ఎక్కువ కాలం అవి ఆరోగ్యంగా పనిచేయడానికి ఉపయోగపడేటటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్ పైన, మైండ్ పైన యోగాసనాల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటివి రోజువారీ యోగాసనాల్లో నిలబడి కొన్ని చేస్తాం. ఇవి ఒక రకమైన ప్రభావం కలుగజేస్తే బ్యాలెన్సింగ్ని పెంచుతూ ఉంటాయి వయసు పెరిగే కొద్దీ. కూర్చొని చేసే ఆసనాలు కిందన స్థిరంగా కూర్చోగలగడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. చాలామంది మనం కింద కూర్చోలేం వయసు పెరిగే కొద్దీ. అదేవిధంగా జిమ్ చేసినప్పుడు బాడీ స్టిఫ్ అయిపోతుండదు, ఫ్రీగా వంగదు. ఇది అట్లా కాకుండా ఎట్లయినా సరే ఫ్రీ మూమెంట్ ఉంటుంది జాయింట్స్ మధ్య. అదే కదా సుపైన్ పోస్చర్లో కొన్ని చేస్తాం, ప్రోన్ పోస్చర్లో కొన్ని చేస్తాం. అంటే శరీరాన్ని ఈ నాలుగు భంగిమల్లోనే కూడా పూర్తిగా ఫ్లెక్సిబిలిటీని తీసుకురావడానికి ఈ నాలుగు రకాలైన ఆసనాలు ప్రతిరోజు చేస్తే మనకి ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా బాడీలో ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మరి భవిష్యత్తులో కర్ర పట్టుకొని నడవడం కానీ, లేకపోతే మరి ఇంకా అనారోగ్య సమస్యల నుంచి బయటపడేయడానికి ఈ యోగా చాలా బాగా ఉపయోగపడుతుంది. నమస్కారం.